Welcome to Wild. నేను మీ Zakir Hussain. Senior journalist C S Rao గారు మనతో ఉన్నారు. Welcome చెప్పేద్దాం. హాయ్ సార్, నమస్తే.
నమస్తే.
Nara Lokesh గారి ఢిల్లీ పర్యటన ఎలా చూడొచ్చు అంటారు?
ఆయన ఢిల్లీ పర్యటనకు వెళ్తున్నారు, బయలుదేరారు అనగానే తాడేపల్లి అలర్ట్ అవుతుంది ఎప్పటికప్పుడే.
Yes sir.
ఎందుకనంటే ఇవాళ లోకేష్ గారు ఢిల్లీ వెళ్ళారంటే ఖచ్చితంగా ఏదో ఒక ప్రధానమైనటువంటి ముఖ్యమైనటువంటి కార్యక్రమాల గురించి చర్చించడానికి, అంశాల గురించి చర్చించడానికి మాత్రమే ఆయన వెళ్తారనేది అందరికీ తెలిసిన అంశమే. ఇప్పుడు ఆయన ఉపరాష్ట్రపతిని కలిశారు అని చెప్పి అంటున్నారు.
ఓకే.
ధన్ఖడ్ ఉపరాష్ట్రపతి ఆయన కలిశారు అంటున్నారు. ఆయన ఎందుకు కలిసి ఉంటారు అనేది ఒక క్వశ్చన్ ఇమీడియట్గా.
Yes.
ఇప్పుడు వస్తున్నటువంటి సమాచారం ఏంటంటే ఆంధ్రప్రదేశ్లో అమరావతి రాజధాని పునర్నిర్మాణం జరుగుతుంది. దానికి అసెంబ్లీ, సెక్రటరియటు, హైకోర్టు దీనికి సంబంధించినటువంటి పనులకి గ్రీన్ సిగ్నల్ వచ్చేసింది.
ఓకే.
ఆ పనులకు సంబంధించిన శంకుస్థాపనకి ఆయన ఆహ్వానించడానికి వెళ్ళారు అనేది వినిపిస్తుంది ఉపరాష్ట్రపతి మీట్.
ఓకే.
అయితే ఇక్కడ కీలకమైనటువంటి మీటింగ్ ఏంటంటే మధ్యాహ్నం కరెక్ట్గా ఒంటి గంట పది నిమిషాలకి కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా గారిని కలవబోతున్నారు.
Yes
ఈ మీటింగ్ మీద అందరి దృష్టి పడింది.
yes sir.
ఎందుకు అని అంటే తెలుగు రాష్ట్రాల్లో ప్రత్యేకించి లిక్కర్ స్కామ్ అనేది ఒక పెద్ద స్కామ్.
Yes sir. ఇప్పటికి చాలామంది బయటకు వస్తున్నారు.
దేశవ్యాప్తంగా ఏ రాష్ట్రంలో జరగనటువంటి స్కాము ఆంధ్రప్రదేశ్లో జరిగింది. దీనికి సంబంధించి ఆల్రెడీ కీలకమైనటువంటి వాళ్ళని అరెస్ట్ చేశారు.
ఓకే.
ఇప్పుడు అరెస్ట్ అయినటువంటి వాళ్ళు, జైల్లో ఉన్నటువంటి వాళ్ళల్లో ధనంజయ రెడ్డి, జగన్మోహన్ రెడ్డికి అత్యంత కీలకమైనటువంటి తలకాయ్. కృష్ణమోహన్ రెడ్డి ఓఎస్డి, ఆయనకి తెలియకుండా ఏదీ జరగదు. ఈయన మొత్తం కోట రహస్యాలన్నీ తెలుస్తాయి. తాడేపల్లి కోట రహస్యాలన్నీ ఈయన ఈయన దగ్గరే ఉంటాయి.
Yes.
Balaji Govindappa ఈయన ఆడిటరు, ఎక్కడెక్కడికి డబ్బులు పోయినాయి మొత్తం ఈయనకి తెలియకుండా ఉండే ప్రసక్తే లేదు. ఇక సజ్జల శ్రీధర్ రెడ్డి, కసిరెడ్డి రాజశేఖర్ రెడ్డి ఈ బ్యాచ్ అంతా ఉన్నారు జైల్లో.
ఓకే.
ఇప్పుడు కొత్తగా చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారిని అరెస్ట్ చేశారు. తర్వాత వెంకటేష్ నాయుడు అనే అతను అరెస్ట్ చేశారు. మిథున్ రెడ్డిని అరెస్ట్ చేయాలి కదా.
ఎస్.
సో ఈ ఇది క్లుప్తంగా లిక్కర్ స్కామ్కి సంబంధించిన అప్డేటు. ఇప్పుడు మిథున్ రెడ్డిని అరెస్ట్ చేయాలంటే లోక్సభ స్పీకర్ అనుమతి కావాలి. అలాగే కేంద్ర మంత్రులకు సంబంధించి కొంత కూటమిలో ఉన్నారు కాబట్టి కేంద్ర హోంశాఖ మంత్రికి కూడా సమాచారం ఇవ్వాలి,
ఓకే.
అదొకటి. రెండు, అసలు లిక్కర్ స్కామ్లో బిగ్ బాస్ వ్యవహారం ఏంటి? బిగ్ బాస్ దగ్గరికి వెళ్ళి ఆ తాడేపల్లి డోర్ని టచ్ చేయాలంటే కేంద్ర హోంశాఖ అనుమతి కావాలి. కేంద్ర ప్రభుత్వం, కేంద్రంలోని పెద్దల యొక్క అనుమతి, వాళ్ళ గ్రీన్ సిగ్నల్ అయితే కావాలి.
ఎందుకని సార్ అంటే?
కే కూటమిలో ఉన్నారు కదా, కూటమిలో ఉన్నారు.
అవును.
తాడేపల్లిలో ఉండేటువంటి బిగ్ బాస్ని టచ్ చేయాలంటే రాజకీయపరమైన అంశాలు చాలా ఉన్నాయి.
ఎస్.
ఇప్పటికీ కూడా కొన్ని సంవత్సరాల నుంచి అరెస్ట్ కాకుండా ఉన్నారని అంటే బీజేపీ పెద్దల ఆశీస్సులతోటే ఉన్నారనేది కదా, తాడేపల్లి బిగ్ బాస్ అరెస్ట్ కాకుండా ఉన్నాడనేది.
ఓకే. Yes sir.
So కాబట్టి ఈ లిక్కర్ స్కామ్కు సంబంధించి అలాగే ఆంధ్రప్రదేశ్లో జరుగుతూ ఉన్నటువంటి అభివృద్ధి కార్యక్రమాలు, ఈ అభివృద్ధి కార్యక్రమాలని అడ్డుకునేటువంటి ప్రయత్నం ఎలా చేస్తున్నారు, వీటన్నిటి గురించి వివరించేటువంటి అవకాశం ఉంది. ఇవన్నీ వివరించిన తర్వాత అమిత్ షా గారు లోకేష్ గారికి ఎలాంటి రెస్పాండ్, రియాక్షన్ అంటే మళ్ళీ ఎలా ప్రతిస్పందిస్తారో దాన్ని బట్టి ఇక్కడ యాక్షన్స్ ఉంటాయి.
ఓకే.
సో ఈ కేసుకు సంబంధించిన అప్డేట్స్ని ఖచ్చితంగా వివరించేటువంటి అవకాశం ఉంది. రెండు. మూడు, తెలంగాణలో ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం జరుగుతుంది. ఈ ఫోన్ ట్యాపింగ్ అనేది అత్యంత పెద్ద కేసు. ఈ ఫోన్ ట్యాపింగ్లో ఎవరున్నారు? ఆంధ్రప్రదేశ్కి సంబంధించిన లీడర్లు ఉన్నారు. అసలు అమిత్ షా గారి ఫోనే ట్యాప్ చేశారనేది కూడా వినిపిస్తుంది ఇప్పుడు తాజాగా.
ఓకే.
సో దాదాపు కొన్ని వందల మంది ఫోన్లు ట్యాప్ చేశారు, ట్యాపింగ్ చేశారు. ఈ ఫోన్ ట్యాపింగ్ చేసినటువంటి వ్యవహారం ఇప్పుడు ఆంధ్రప్రదేశ్కి కూడా వెళ్ళింది.
Yes
ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి లీడర్ల ఫోన్ ట్యాపింగ్ ఫోన్లు కూడా ట్యాప్ చేసేసి Jaganmohan Reddy గారికి ఇచ్చారు అనేది ఇప్పుడు ఫోన్ ట్యాపింగ్ కేసులో ఒక పెద్ద టర్నింగ్ పాయింట్.
yes రీసెంట్గా షర్మిల గారి పేరు కూడా వచ్చింది సార్.
షర్మిల ఫోన్ ట్యాపింగ్ చేశారు, కవిత ఫోన్ ట్యాపింగ్ చేశారని కూడా వస్తుంది.
ఓకే.
కవిత ఫోన్ కూడా ట్యాప్ చేసి కవితను కూడా ఏం మాట్లాడుకుంటున్నా, ఏం మాట్లాడుతుంది, ఎవరితో మాట్లాడుతుంది అనేది కూడా మా వాళ్ళు ట్యాప్ చేశారని చెప్పి వినిపిస్తుంది. అంటే వీళ్ళు మావోయిస్టుల పేరు చెప్పి మొత్తం పొలిటీషియన్స్, సెలబ్రిటీస్, జడ్జీలు ఇవి అందరి ఫోన్ ట్యాప్ చేశారు. ఆ ఫోన్ ట్యాపింగ్ చేసినటువంటిలో చంద్రబాబు నాయుడు గారు లోకేష్ ఏం మాట్లాడుకుంటున్నారో విని ఎప్పటికప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి తాడేపల్లికి చేరవేశారు అనేది ఒక అంశం.
ఓకే.
సో ఈ కేసు గురించి కూడా ఖచ్చితంగా లోకేష్ గారు మాట్లాడే అవకాశం ఉంది. దీంట్లో కూడా జగన్మోహన్ రెడ్డి గారి ప్రమేయం ఉంది కదా. సో కాబట్టి ఇన్ని కేసులు, ఇన్ని వ్యవహారాలు నడుపుతున్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారిని జైల్లో పెట్టకపోతే తెలుగు సమాజం మనల్ని ఆదరించదు రాబోయే రోజుల్లో అని చెప్పడానికి అవకాశం ఉంది లోకేష్ గారు అమిత్ షా గారికి.
Okay.
ఒకవేళ అమిత్ షా గారి నుంచి గ్రీన్ సిగ్నల్ రాకపోతే రాజకీయంగా నష్టపోవాల్సి వస్తుంది కూటమి. ఎందుకు? కవితని లిక్కర్ స్కామ్లో అరెస్ట్ చేసిన తర్వాత లబ్ధి పొందింది బీజేపీ, అరెస్ట్ చేయనప్పుడు నష్టపోయింది.
ఎస్.
సేమ్ అలాగే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారిని అరెస్ట్ చేయకపోతే తెలుగు సమాజం, ఒక్క ఆంధ్రప్రదేశే కాదు తెలుగు సమాజం ఎక్కడున్నా కానీ బీజేపీని శత్రువుగా చూస్తుంది. కాబట్టి ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారిని అరెస్ట్ చేయటానికి అనుకూలంగా స్పందించాలని చెప్పి కోరే అవకాశం ఉంది.
ఓకే, పాసిబుల్ అవుతుందంటారా సార్ అది?
ఇన్ని కేసులు, ఇన్ని వ్యవహారాలు నడిచినప్పుడు ఎక్స్ప్లెయిన్ చేస్తారు, కేంద్ర హోంశాఖ మంత్రికి ఖచ్చితంగా అప్డేట్ ఇస్తారు. లిక్కర్ స్కామ్లో ఏం జరిగింది, ఫోన్ ట్యాపింగ్లో ఏం జరిగింది, ఆస్తులకు సంబంధించిన కేసులు ఆల్రెడీ పాతవి ఉన్నాయి, ఈడీ కేసులు, సిబిఐ కేసులు, ఇప్పుడు మళ్ళీ ఇక్కడ సిఐడి కేసులు ఇన్ని ఉన్నాయి కదా. సో మళ్ళీ ఇన్ని ఉన్నప్పుడు ఖచ్చితంగా ఇన్ని ఉన్నప్పుడు అరెస్ట్ చేయొద్దు అని చెప్పి చెప్తే తప్పు జరిగినట్టు అవుతుంది కదా. ఇప్పుడు ఆ స్థాయిలో వాళ్ళు కూడా ఆలోచిస్తారు కదా, ఒక కేసు రెండు కేసులు అయితే ఎక్స్క్యూజ్ చేస్తారు.
ఎస్ సార్, అవును.
బట్ ఇన్ని కేసులు ఉన్నప్పుడు ఒక సమాజానికే భద్రత ఉండదు అరెస్ట్ చేయకపోతే, లేదా ఆంధ్రప్రదేశ్ అభివృద్ధికే అడ్డుపడుతున్నాడు అనేటువంటిది ఆలోచన వాళ్ళకు వచ్చినప్పుడు వాళ్ళు మాత్రం ఎందుకు సేవ్ చేస్తారు?
ఓకే.
వాళ్ళు మాత్రం ఆలోచిస్తారు కదా.
Yes sir.
ఇప్పుడు ట్వంటీ ఫార్టీ సెవెన్ భారతదేశం నెంబర్ వన్ కావాలంటున్నారు ప్రపంచంలో. ప్రపంచంలో నెంబర్ వన్ కావాలంటే భారతదేశం అంటే ఇది అనేక రాష్ట్రాల సమూహం కదా, ఇరవై తొమ్మిది రాష్ట్రాల సమూహం అది.
అన్ని రాష్ట్రాలు. ఎస్
సో కాబట్టి భారతదేశం బాగుండాలంటే అన్ని రాష్ట్రాలు బాగుండాలి. అన్ని రాష్ట్రాలు బాగుండాలి అని అంటే ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ లాంటి రాష్ట్రం కీలకం కదా. సో కాబట్టి అది బాగుండాలంటే ఇలాంటి వాళ్ళు బయట తిరిగితే సాధ్యం కాదు అనుకున్నప్పుడు వాళ్ళు ఖచ్చితంగా గ్రీన్ సిగ్నల్ ఇస్తారు కదా. సో ఆ విషయాలు మాట్లాడే అవకాశం ఉంది.
ఎస్ సార్. అయితే ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు కూడా కాస్త ధైర్యంగా ఉన్నట్టుగా తెలుస్తుంది సార్. ఎందుకంటే ఆయనకి సెంట్రల్లో చాలామంది బీజేపీ నేతల సపోర్ట్ ఉంది.
ఎవ్వరే
సో నన్ను ఎవరు అరెస్ట్ చేస్తారన్న ధీమాతో ఉన్నట్టుగా తెలుస్తుంది సార్.
పీక్కోండి అంటున్నారు కదా, అదే ఆ ధైర్యంతో పీక్కోండి అంటున్నారు.
యాక్చువల్ అవును.
ఇప్పుడు పీక్ ఆ పీక్కోండి అనేది తగ్గింది. ఇప్పుడు దాదాపు రెండు మూడు నెలల నుంచి పీక్కోండి అంటలా.
ఎస్
ఇప్పుడు అది మధ్యలో వాళ్ళ పేరు నాని వీళ్ళు అంటున్నారు తప్పితే ఆయన అంటలా, ఆయన నుంచి రావట్లే పీక్కోండి అని.
ఎస్
సో ఇప్పుడు అది అమిత్ షా గారితో చర్చించే అవకాశం ఉంది. ఇక వీటితో పాటు ధర్మేంద్ర ప్రధాన్ గారు ఆయన్ని కలవబోతున్నారు, కేంద్ర మంత్రిని, పాస్వాన్ గారిని కలవబోతున్నారు. ఇట్లా కేంద్ర మంత్రుల్ని అనేక మందిని కలవబోతున్నారు రాష్ట్రానికి సంబంధించినటువంటి నిధులు కానీ అభివృద్ధికి సంబంధించినటువంటి అంశాలు కానీ చర్చించడానికి.
ఓకే.
సో ఇది క్లుప్తంగా. అయితే ఇక్కడ లోకేష్ గారి టూరు తాడేపల్లిని మాత్రం హైరాణ పెడుతుంది, ఖచ్చితంగా హైరాణ పెట్టే అవకాశం ఉంది. ఎందుకంటే అసలు ఆయన ఎవరెవరిని కలుస్తున్నారు అనే దాని మీద బాగానే కాబెట్టుంటారు ఢిల్లీలో.
ఓకే.
ఆయన ఎంతసేపు మాట్లాడుతున్నారు, ఎవరితో మాట్లాడుతున్నారు, ఏం మాట్లాడి ఉండొచ్చు, ఏం మాట్లాడే అవకాశం ఉందనేది ఇంటెలిజెన్స్ రిపోర్ట్ ఎప్పటికప్పుడు తెప్పించుకుంటారు వాళ్ళు కూడా.
ఓకే.
సో కాబట్టి లోకేష్ గారు ఢిల్లీ టూర్ అనగానే ఇమీడియట్గా అలర్ట్ అయ్యేది ఎవరు? తాడేపల్లి.
ఎస్.
సో తాడేపల్లి ఇప్పుడు ఒక రకమైన అలజడి అయితే ఖచ్చితంగా ఉండే అవకాశం ఉంది.
Okay okay sir, thank you.
Thank you.